చదువుతూనే సమాజంలో గొప్పగా గుర్తింపు పొంది పలువురికి తనదైన శైలిలో విద్యాబోధనలు చేసినప్పుడే ఆ గురువుకు మంచి ఆదరణ లభిస్తుంది అని ధనియాని చెరువు ఉన్నత పాఠశాల ఉపాధ్యాయుడు భోగధరెడ్డి విధులు చేస్తూ సోమవారం ఆయన ఉద్యోగ కాల పూర్తి అవ్వడంతో పదవీకాలం ఆయనకు ఘనంగా సన్మాన కార్యక్రమం తోటి ఉపాధ్యాయులు నిర్వహించారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండలం ధనియాని చెరువు ఉన్నత పాఠశాలలో సామాన్య శాస్త్రం బోధించే ఉపాధ్యాయుడు భోగాధరెడ్డి పదవీ విరమణ కాలం పూర్తి కావడంతో పాఠశాలలో భోగాధరెడ్డికి సన్మాన సభ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మండల విద్యాధికారులు గోపాల్ నాయక్, ఎంఈఓ 2 సుబ్బిరెడ్డి, ప్రధానోపాధ్యాయుడు రియాజ్ బాషా, ఉపాధ్యాయులు దివాకర్, ఆ పాఠశాలలో పనిచేసే మిత్రులైన ఉపాధ్యాయులు రమణయ్య, శివయ్య, వీరితో పాటు పలువురు ఉపాధ్యాయులు పదవీ విరమణ అయిన ఉపాధ్యాయునికి దృశ్యాల కప్పి పూలమాలలు వేసి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా మండల విద్యాధికారులు పదవీ విరమణ పొందిన భోగాడ రెడ్డి ఇరువురు మాట్లాడుతూ తల్లిదండ్రుల ఆశయాల మేరకు కష్టపడి చదివి ఉద్యోగం సాధించిన విషయాలపైన విద్యార్థులకు, తోటి ఉపాధ్యాయులకు సభలో పలు విషయాలు తెలిపారు.
సంపాదించినాను. క్రమశిక్షణ అనేది ఎందుకంటే ప్రైవేట్ స్కూల్లో కొంతవరకు గవర్నమెంట్తో పోలిస్తే అక్కడ కొంచెం ఎక్కువ అనుకుంటాను. కాబట్టి అక్కడ బాగా పనిచేసి వచ్చిన పిల్లలకు విధానాలు నేర్చుకొచ్చాను. రెండేళ్ళు ట్రైనింగ్ నాకు బాగా గుణపాఠం వచ్చింది. తర్వాత ఉద్యోగం వచ్చింది. సరే, అది ఒక ఇదనమాట. నా విషయం తీసుకుంటే ఎంతో అనుభవం, ఎంతో విషయాలు ఈ తక్కువ టైంలో చెప్పడానికి వీలుండదు. క్లుప్తంగా ఇప్పటికే టైం అయిపోయింది, చాలా జీతమైంది. ఆ క్లుప్తంగా కొన్ని మాటల్లో నేను చెప్పి ముగిస్తాను. ఏమంటే సార్లు మీరు అభిమానం కొద్దీ ఏదో చాలా నన్ను గురించి చెప్పారు, నేను అంతటోని కాదు. కాకపోతే మీరు అభిమానంతో, నా మీద అభిమానంతో చెప్పినారు కాబట్టి దాన్ని స్వీకరిస్తాను. నేను చిన్నప్పుడే సార్ చెప్పినట్లు విద్య పట్ల కొంచెం నాకు మక్కువ ఎక్కువే. అందుకే మా తండ్రి గారు నన్ను, నాకు ఇంకా అంటే కొంచెం ఒక 5 ఏళ్ళ వయసు ఆ మధ్యలో ఒక గురువు ఇంట్లో ఇడిచిపెట్టేసినాడు నన్ను. ఎత్తకపోయిందో తెలియదు. పొద్దున్నే స్వామిని అడిగినాడు, ఈ తెల్లవారుతానే ఎవరు చూడకనే ఆ సారు ఇంట్లో ఇడిచిపెట్టాలని కొంచెం సెంటిమెంట్ మాకులో చెప్పినాడు. ఇడిచిపెట్టి పొద్దున్న చూస్తే ఏదో వేరే ఊళ్ళో ఉన్నా, నాకు తెలియదు, ఏడ్చినా నేను. ఏదో ఇడిచిపెట్టేసరే అని కొత్త కదా. అట్లా ఆ గురువు ఇంట్లో నా విద్య కొనసాగింది. మొదట నేను పెద్దగా ఉద్యోగాల కోసం చదవలే, విజ్ఞానాన్ని ఆర్జించే విద్యగా నా చదువు కొనసాగింది. అందుకే నేను భారత రామాయణములు, సంస్కృత విద్యను అక్కడ నాకు అభ్యసించడం జరిగింది. అమరము, బాలరామాయణము, పాతకాలం చదువు అంటారు అది.
తీసేది రాదు నాకు.
అట్లా శ్లోకాలతో అంటే నా చిన్నతనమే నాకు దాదాపు 5-6 సంవత్సరంలోనే గడగడ శ్లోకాలు చెప్పేవాడిని.
యో సార్ ఉండ.
అంటే నన్ను గురించి నేను చెప్పుకోకుంటే మీకు తెలియదు కాబట్టి అది నాకు నేను గురించి చెప్పుకోవడం బాగుందేమో, మీకు తెలియదు కాబట్టి చెప్తాను. అట్లా ఏదైనా ఒక శ్లోకం ఎత్తిస్తే చివరి వరకు చెప్పేవాడిని. యస్య జ్ఞాన దయా సింధు రగాధస్య నగాపుత్ర సేగత మధ్యయోధీర శశి యచ్చ ముక్తాహిత అట్లా చెప్పుకుంటే త్రిలింగం త్రిశూలం ఇట్లా వరుసగా అమరాన్ని మొత్తం చెప్పేవాడిని. ఇట్లా పద్యాలు తీసుకుంటే సుమశతకం ఫస్ట్ పద్యం చెప్తే 102వ పద్యం వరకు నిలిపకుండా చెప్పేవాడిని. ఇట్లా అనేక పద్యాలు చెప్పి దాదాపు అప్పటికే 1000 పద్యాలకు.